Hi friends, welcome to our channel SumaCooking. ఈరోజు వీడియోలో అయితే మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈరోజు నేనైతే మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. అది కూడా మా అమ్మ నేర్పించిన విధంగానైతే నేను ప్రతి సంవత్సరం ఈ విధంగానే మామిడికాయ పచ్చడి అనేది పెట్టుకుంటానండి. కొందరు తాలింపు వేసి పెట్టుకుంటారు, మరి కొందరు తాలింపు వేయకుండా పెట్టుకుంటారు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే పెడతారు. నేనైతే తాలింపు వేయకుండా పెడతానండి. నాకు మా అమ్మ నేర్పించిన పద్ధతిలోనే మీకు ఈరోజు ఆ వీడియోలో అయితే చూపించేస్తాను అనమాట. పచ్చడి ఎలా పెట్టాలి ఏంటి అనేది. మనకి ఈ పచ్చడి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎంత పచ్చడి పెట్టడం రాని వాళ్ళైనా ఒక్కసారి వీడియో చూస్తే కనుక మీరైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఈరోజు ఉదయం అయితే మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి మాకు కేజీ 50 రూపాయలు పడినాయి మామిడికాయలు. నేను 6 కేజీల వరకు మామిడికాయలు తీసుకున్నానండి. తీసుకొని ఇంకా అక్కడే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయించుకుంటున్నాను. అక్కడైతే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులోనే చక్కగా కొట్టిచ్చేస్తారండి. కిలో కింత అని చెప్పి తీసుకొని మనకి మామిడికాయలు అయితే చక్కగా కట్ చేసి ఇచ్చేస్తారన్నమాట. ఇలా అక్కడే నేను కట్ చేయించేసుకున్నాను. కరెక్ట్ ఈరోజు అయితే నేను మీకు వీడియోలో చూపిస్తానండి. ఒకటే గిన్నెను పెట్టుకొని మనము అదే కొలత ప్రకారం వేసుకుంటే చక్కగా పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ముక్కలన్నీ ఇలా కొట్టించేసుకొని ఒక బ్యాగ్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఒక కర్రల సంచి అయితే తీసుకెళ్ళాను అనమాట. దాంట్లో వేసేసుకొని ఇంటికి వచ్చేసాక చక్కగా మామిడికాయలని శుభ్రంగా తుడిచేసుకొని వాటిపైన సన్నగా ఒకటి పొట్టు లాంటిది వస్తుందండి. ఆ పొరను తీసేసుకోవాలి మనము. తీసేసుకొని ఇలా కొంచెం గాలి కారబెట్టుకుంటే తడితనం అనేది లేకుండా ఉంటుంది మనకి. పచ్చడి కూడా చక్కగా నిలవ ఉంటుంది. ఇప్పుడు నేను మనం తుడుచుకున్న ఈ ముక్కల్ని ఒక గిన్నె తీసుకున్నానండి. కరెక్ట్గా ఈ గిన్నెను కొలత పెట్టుకోవాలన్నమాట. ఈ గిన్నెతోని 5 ముక్కలు అయినాయండి నాకు. చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా. మీకు కొంచెం ముక్కల క్వాంటిటీ తక్కువగా ఉంటే ఒక చిన్న గిన్నె అయినా పెట్టుకోవచ్చు, లేదన్నా ఒక గ్లాస్ లాంటిదన్నా అలా మీకు ముక్కల్ని బట్టి చూసుకొని పెట్టుకొని ఒక 5 వరకు వేసుకోవాలండి. మనకు కొలత కరెక్ట్గా తెలియాలంటే నాకు ఇక్కడ మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ 5 గిన్నెలు అయినాయండి. ఇలా అయితే మీకు కరెక్ట్గా కొలత అనేది తెలుస్తుందని నేను చెప్తున్నాను అనమాట. కరెక్ట్గా నాకు 5 గిన్నెలు అయితే అయినాయండి కొలుచుకుంటే ముక్కలు. చూసారు కదా, ఒక్కసారి అయితే ఇలా కరెక్ట్ కొలత ప్రకారం ట్రై చేయండి. పచ్చడి అనేది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది, అస్సలు పాడవదండి. మనము ఏ గిన్నెతోనైతే ముక్కలు కొలుచుకున్నామో ఇప్పుడు అదే గిన్నెకి కొంచెం అంటే మరీ ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించుకొని అదే గిన్నెడు కారం వేసేసుకోవాలండి. కరెక్ట్ కొలత ప్రకారం ఇలా వేసుకోండి మీరు, కరెక్ట్గా సరిపోతాయి మనకి. ఉప్పు కానీ కారం కానీ అన్నీ సరిపోతాయి అన్నమాట. ఇలా కారం గిన్నెడు వరకు తీసుకొని వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు మనము అదే గిన్నెలో ఆవపిండి, మెంతిపిండి అండి. ఆవాలు 3 వంతులు తీసుకుంటే మెంతులు ఒక వంతు తీసుకోవాలి. మరి మెంతిపిండి ఎక్కువ వేసుకుంటే చేదనేది వచ్చేసి ముక్క అనేది మనకి తొందరగా మెత్తబడిపోతుంది అనమాట. కరెక్ట్గా అదే గిన్నెతోని ఆవపిండి, మెంతిపిండి కూడా తీసేసుకొని ముక్కల్లో వేసేసుకోవాలి. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక్కసారి జల్లెడ పట్టుకుంటే మనకి పచ్చడి అనేది గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుందండి. ఆవపిండి మెంతిపిండితోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పిండిని కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. పెద్ద శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదండి. సంవత్సరం పాటు పచ్చడిని చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ ఆవపిండి మెంతి కూడా దీంట్లో వేసేసుకొని ఇదంతా ఒక్కసారి పైనుంచి కింద వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కారం వేసి ఇదంతా వేసి కలుపుకుంటాం కదండి. చేతి ఒకవేళ మీకు మంటగా అనిపిస్తే కనుక నిమ్మకాయతో రుద్దుకుంటే మటుకు మనకి మంట అనేది తొందరగా పోతుందండి. తర్వాత మనము ఏ గిన్నెతోనైతే కొలుచుకున్నామో కారము, ఆవపిండి, మెంతిపిండి ఆ గిన్నెతో ఒక హాఫ్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక గుప్పెడు వరకు పసుపు, ఉప్పు అనేది మూడో రోజు కలుపుకున్నప్పుడు చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ముందుగానే వేసుకుంటే ఉప్పు ఎక్కువైపోతే తినలేం కాబట్టి ఉప్పు అనేది మళ్ళీ మనం మూడో రోజు పచ్చడి కలుపుతాం కాబట్టి అప్పుడు చూసుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు వరకు మెంతులు, పసుపు వేసుకున్నాం. అలాగే ఒక గుప్పెడు వరకు మెంతులు. ఇక్కడ నేను తీసుకున్న 6 కేజీల మామిడికాయలకి ఒక హాఫ్ కేజీ వరకు వెల్లుల్లి అండి. వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. మనకి పొట్టు తొందరగా రావాలి అనుకుంటే కొంచెం ఉప్పు నూనె రాసుకొని ఎండలో పెట్టుకుంటే మనకు తొందరగా వచ్చేస్తుందండి పొట్టు అనేది. తర్వాత మనం అన్నీ కొలుచుకున్న గిన్నెతోనే ఆ గిన్నెడు పల్లి నూనె అండి. పచ్చడికి పల్లి నూనె వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పచ్చడిలో కూడా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే మనకు నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక గిన్నెడు వరకు వేసేసుకోవాలి ఆయిల్ అనేది. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నేనైతే ఇక్కడ తాలింపు అనేది వేయలేదండి, పచ్చి నూనె కలిపేసుకున్నాను. నాకు ఇలాగే అలవాటు అన్నమాట, నాకు ఇలాగే టేస్ట్ అనిపిస్తుంది. అందుకే అన్న ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు కదా. ఒకసారి మీరు కూడా ఇలా పచ్చిగానే ఆయిల్ ఒకసారి కలిపి పచ్చడి అనేది పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే సంవత్సరం పాటు చక్కగా నిలువ ఉంటుందన్నమాట. చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక పావు భాగం ఆ గిన్నెలోనే మళ్ళీ ఇంకొక పావు భాగం మట్టుకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని కూడా కలిపేసుకుందామండి. దీంట్లోనే మనకు ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మూడో రోజు ఏదైనా డబ్బాలోకి ఎత్తుకునేటప్పుడు పచ్చడిని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. నా లెక్క ప్రకారం అయితే ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీకు సరిపోలేదు అనుకుంటే కనుక తర్వాత మూడో రోజైనా కలుపుకోవచ్చు. చూసారు కదా, మళ్ళీ ఇంకొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్ అనేది. పచ్చళ్ళకి ఎప్పుడైనా కానీ పల్లి నూనె వాడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇదంతా కలిపేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని దీనిపైనుంచి ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 3 రోజుల తర్వాత కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఈరోజు మీకు వీడియోలో అయితే చూపించేశాను కదా. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మూడో రోజుకైతే చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసేయండి. Thank you for watching friends. Bye bye.